ఉన్నట్టేనా?
అంటే ఖచ్చితంగా ఇది చాలా సీరియస్. వైసీపీ వాళ్ళ మీద లేకపోతే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద, ఇతరుల మీద వచ్చిన వాటితో పోలిస్తే చాలా స్పష్టంగా ఇప్పుడు తమకు తామే కన్ఫెషన్ అంటారు మామూలుగా. అంటే కన్ఫెషన్, లీగల్ కన్ఫెషన్ లేకపోతే దర్యాప్తులో కన్ఫెషన్ కాకుండా మామూలు మో చర్చిల్లో లేకపోతే కొన్ని మత వీటిల్లో కన్ఫెషన్స్ చేస్తుంటారు. వీళ్ళు ముందుగా డిపాజిట్ కట్టడం ద్వారా చేయడం ద్వారా జరిగింది తప్ప అయితే జరిగింది అన్న విషయాన్ని ఒప్పుకున్నారు. మమ్మల్ని వదిలేయండి, మేము డబ్బులు కడతాము అన్న ఫీలింగ్ అన్న ఇది కూడా వాళ్ళే పంపించారు. అందువల్ల ఇప్పుడు వాళ్ళు వెనక్కు పోయేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడు ఇంకోటి, వాళ్ళ మీద జరిపినటువంటి ఆ దర్యాప్తులో, ఇప్పటివరకు జరిపిన ప్రాథమిక దర్యాప్తులో వాళ్ళ తేజ సంథింగ్ మానస ఎవరో వాళ్ళ మేనేజర్ పేరుతో ఒక కొన్ని యాభై లక్షలు అరవై లక్షలు లావాదేవీలు జరిగాయి.
నలుగురు
అవన్నీ ఫోన్ ద్వారా జరిగినాయని ఈ రోజుల్లో నమోదై ఉంటాయి, ఫోన్ పేలు ఉన్నాయి కాబట్టి అది కూడా ఉంది.
ఫోన్పే, గూగుల్ పే.
అందువల్ల తప్పకుండా వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తప్పు జరిగింది అనే విధంగా వాళ్ళు పట్టుబడ్డారనేది నిస్సందేహం. తప్పే జరగలేదు, ఇదంతా కల్పన అని నాని కూడా చెప్పలేదు. పేర్ని నాని కూడా ఇది తప్పే జరగలేదని చెప్పలేదు. నిజానికి పేర్ని నాని పిక్చర్లో కానీ తొందరగా రావాల్సిన అవసరం లేదు. మొదట ఆయన ఆయన మాట్లాడినప్పటికీ ఆయన లేడు దాంట్లో.
అవును
కానీ నా భార్యను ఎందుకు అడుగుతున్నారు, నా భార్యను ఎందుకు పెట్టారు అని అన్నారు ఆయన. అది మనం చర్చించాం. ఒక మహిళలను భార్యలను గౌరవిద్దాం, అది వేరే సమస్య.
అవును
కానీ అలా అనేసరికి మరి ఎందుకు కట్టారు, మీరు ఎందుకు మాట్లాడారు? మరి ఒకవైపునేమో నేను మా తల్లిదండ్రులు వీళ్ళంతా వృద్ధాప్యము, పదవి విరమణ తర్వాత ఆదుకుంటుందని ఇది కట్టుకున్నాము నడుపుకుంటున్నామని చెప్తున్నారు. రెండో వైపునేమో దీన్ని నేనేం చూడట్లేదు ఏం జరిగిందో. మూడోదేమో భార్యను అడగకూడదు, ఏం చేయాలి ఇప్పుడు? కాబట్టి పోలీసులకు ఒక విధంగా వాళ్ళు దొరికారు ఆ విషయంలో, ఆ కేసులో. ఆ గోడౌన్ అది ఎవరు చూస్తున్నారు, ఎవరికి డబ్బులు వచ్చాయి మనకు తెలియకపోయినా. ఇంకోటి, ఆయనకు కోర్టు ముందస్తు రక్షణ అంటే ఎంతవరకు కల్పించింది, అరెస్ట్ చేయకండి అంది.
అవును
మరి మా ఇలాంటి పెద్ద లిస్ట్ ఉంది, నేను వీలైతే కాసేపట్లో చూపించడానికి ప్రయత్నిస్తాను. కనీసం ఒక డజన్ కేసులు ఉన్నాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందు. ముందస్తు బెయిల్లు, అరెస్ట్ చేయకండి, లేకపోతే వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకొని వదిలేయండి, ఎవరిని వదిలేయలే కోర్టులు. ఏ కేసులో కూడా ఎవరిని వీళ్ళ నిర్దోషులు, వీళ్ళని అనవసరంగా వేధిస్తున్నారు అని ఎక్కడ చెప్పాలా. ఒకటే ఏమంటే ఎన్నో తేదీ వరకు రక్షణ కల్పిస్తాం, పూర్తి తీర్పు తర్వాత ఇస్తాం, ఇట్లాంటివి చెప్పి వాళ్ళు అడ్డు పెట్టారు. పేర్నినాని కూడా కొద్ది రోజుల పాటు సోమవారం, రేపు సోమవారం వరకు అరెస్ట్ చేయకండి అన్నారు. అరెస్ట్ చేయకండి అన్నారు కానీ విచారణ వద్దు, ఈయన అసలు ముట్టుకోవద్దు అని చెప్పలేదు.
అవును
సరే, ఈ లోపల ఆయన సతీమణి జయసుధ గారు వెళ్ళారు, కోర్టు విచారించింది. ఆ విచారించినప్పుడు కూడా చాలా అన్యాయంగా ప్రవర్తించారు, కక్ష సాధింపు అది ఇది వీళ్ళు అన్నారు. అవన్నీ కోర్టుకే చెప్పొచ్చు, కోర్టు ముందు నాకు పెద్ద సమస్య లేదు. కానీ బట్ గోడౌన్ నిజమే, బియ్యం నిజమే, మాయం నిజమే, అన్నీ మిథ్యా నిజ, గోడౌన్ మిథ్య మాయం మిథ్య అని చెప్పే పరిస్థితిలో
అవును. అంటే విచారణలో ఇబ్బందులు పెట్టడం ఏంటండి మహిళని?
లాయర్లు
అంటే ఒకటి ఆరోగ్యం, ఆమెకు వెన్ను నొప్పి ఏదో ఉంది, ఆరోగ్యం బాగాలేదు, కొంచెం ఉపస సమయం కావాలన్నా పిలిచారు, రెండు మూడు గంటలు కూర్చోబెట్టారు, లాయర్లను సహాయకులను అనుమతించలేదు, ఇవన్నీ కూడా చెప్తున్నారు.
ఓకే.
ఇవన్నీ కండిషన్స్ ఏమీ కాదు, కోర్టు పర్మిషన్ ఇస్తే వేరే విషయం.
అవును
ఇప్పుడు వర్మను తీసుకొని పోవచ్చు అని కోర్టు చెప్పాలి, లేదనుకోండి పోలీసులు వాళ్ళ దాని ప్రకారం చేస్తారు. చట్టరీత్యా పొరపాటు అనుకుంటే వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు, కానీ కక్ష సాధింపు అని చెప్పడానికి దీనికి ఆస్కారం ఏమీ లేదు.
అవును
ఇంకోటి, కోర్టులు ఇంతగా ఇన్వాల్వ్ అయ్యి రక్షణలు ఇస్తున్నప్పుడు ప్రభుత్వాలు కూడా పోలీసులు కూడా గొంతు మీదకి ఏం తెచ్చుకోవు. ఇప్పుడు రఘురామకృష్ణరాజును చేసిన వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు పోలీసులు అంత తెలివి తక్కువగా ఎందుకు చేస్తారు?
అవును
నాకు పోలీసుల మీద ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళతో జత్వాని ఇష్యూ కూడా అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇప్పుడు పోలీసులు ఎవరో చేశారు అది చేశారంటే అనేది కష్టంగా ఉన్నా కానీ వాళ్ళు they can get it solve through the court.
అదే ఆ జత్వానీ ఇష్యూ కూడా కదా, ఐపీఎస్ ఆఫీసర్లే.
కానీ తీవ్రమైన సమస్య దీని మీద ఇంతవరకు ఒక విచారం కానీ కనీసం ఉదాహరణకు తెలియకుండా జరిగింది, మేము చాలా విచారిస్తున్నాము, ఇలా జరగకుండా జాగ్రత్త పడాల్సిందే అని పశ్చాత్తాపం అంటారు కదా, ఏదో విధంగా జరగాలి కదా. మరి నాకు తెలియక జరిగింది, మీరు పశ్చాత్తాపడరు, విచారం వెలిబుచ్చరు, ఇలాంటి జరిగి ఉండకూడదు అని కూడా మాట మాత్రం కూడా అనరు.
అవును
ఎంతసేపటికి వన్ సైడెడ్గా కక్ష సాధింపు కక్ష సాధింపు అని అంటే ఏది కక్ష? బియ్యం కక్షన, మాయం అవడం కక్షన, గోడౌన్ కక్షన, ఏది? కాబట్టి పేర్నినాని ఒక విధంగా ఇబ్బందికరమైన పరిస్థితిలో పడ్డారు. అక్కడ ఆమె పేరుతో అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆమెను పిలిచి అడగడం అనేది జరుగుతుంది. మళ్ళీ రోజు రేపో రమ్మన్నట్టున్నారు ఆమెను. తర్వాత పోలీసులు అధికారికంగా ఏం ప్రకటన చేస్తారో మనం చూడాలి. ఇప్పుడు ఈ ఈ జాబితాలో అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి, అతనికి కొంత సమయం ఏదో ఇచ్చినట్టున్నారు.
అవును
సజ్జల భార్గవ రెడ్డి, ఇది ఒక పెద్ద ఒక అర డజన్ మంది ఉన్నారు.
అవును
సో ఎప్పటికప్పుడు ఉపశమనం అని పెట్టుకోవడం, మళ్ళీ అంతలో ఉద్రేకపడడం, ఇది జరుగుతుంది ఇప్పుడు.
సార్. ఇందులో టీడీపీ డైరెక్ట్ కార్యాలయాన్ని అటాక్ చేసిన జోగి రమేష్ కానీ, లేకపోతే ఏదో కొడాలి నాని అన్నారు, రోజా గారు అన్నారు, ఇప్పుడు పేర్ని నాని గారు అంటున్నారు, ఇప్పుడు సజ్జల గారు కూడా ఏవో భూముల్లో ఇరుక్కున్నారు అంటున్నారు, వాళ్ళ బ్రదర్ సార్లు ఏదో అటవీ భూములను ఏదో తీసుకున్నారని. మరొక వైపు పేర్ని నాని గారు అంశం అవనివ్వండి, లేకపోతే వేరే మంత్రులు అవనివ్వండి, అంటే వీళ్ళ మీద కేసులు పడుతున్నాయి, వీళ్ళు వెళ్ళి బెయిల్ తెచ్చుకుంటున్నారు, ఎక్కడో ఒక సానుకూలత కనిపిస్తున్నదానా, లేకపోతే మొత్తం గ్రౌండ్ లెవెల్లో పునాదులన్నీ కూడా కలిగించే ఆలోచనలతోటి కూటమి ప్రభుత్వం చేస్తున్నదనా?
సార్ రెండు రెండు విషయాలు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
ఇప్పుడు మొన్న నాని కూడా అదే కదా, నాకు తెలిసింది చంద్రబాబు ఇలా అన్నాడు, వాళ్ళు ఇలా అన్నారు అంటే మా మనుషులు ఎవరు అక్కడ ఉన్నారు, మాకు అందరికీ తెలుస్తుంది, అన్ని తెలుసు అని ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి ఆయన ట్రై చేశారు.
అవును
కానీ బెయిల్ ఇవ్వకుండా ఎందుకంటే కోర్టులు ప్రొటెక్షన్ ఎవరికి ఇచ్చేప్పుడు కేటీఆర్ గారికి ఇవ్వలేదా?
అవును
అల్లు అరవింద్ కేసులో ఇవ్వలేదా? సారీ అల్లు అర్జున్ కేసులో ఇవ్వలేదా?
అర్జున్
ఎంతమందికి ఇవ్వలేదు? సుప్రీంకోర్టుకి ఎందుకు ఇవ్వట్లేదు? ఎంతో మందికి ఇస్తుంది. కాబట్టి మినిమం పౌర పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు, భద్రత అన్నప్పుడు కోర్టులు ప్రొటెక్షన్ ఇస్తాయి. దానికి దీనికి సంబంధం లేదు. దీని మీద మీడియాలో రాసేసి తెలుగుదేశం వాళ్ళు ఆవేశపడ్డారు కాబట్టి వెంటనే లోపలేసేయండి, ఇరగదీయండి, ఇట్లాంటివి కోర్టులు ఎప్పుడు చెప్పవు.
విచారణకు సహకరించండి, పిలిచినప్పుడు వెళ్ళండి, అందుబాటులో ఉండండి, ఇట్లాంటివి చెప్పి సహకారం అది అది ఉంటే ఇక ముందు కూడా ఉంటుంది.
అవును
ఉంది కాబట్టి ఈ జోరు తగ్గింది. మీరు ఒక రెండు నెలల కిందటి పేపర్లు లేకపోతే రెండు నెలల కిందటి ఛానళ్ళు మీరు చూస్తే ఇప్పుడు ఎవరు బయట ఉండి ఉండకూడదు, వాళ్ళు ఎవరికి ఎముకలు అవన్నీ ఉండి ఉండకూడదు.
అవును
ఇది అయిపోయింది, ఇది ఏం జరగలేదు కదా, అంత అంత సులభంగా ఇదేమీ జరగవు. రెండోది, ప్రభుత్వాలు రెండుసార్లు మారిన తర్వాత వ్యవస్థలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాయి, ఎప్పుడు ఏంటి ఏమవుతుందో మనకి ఎందుకని. కోర్టులు దేశంలో మనము ఎంతసేపు జగన్, చంద్రబాబు, టీడీపీ, వైసీపీ చూస్తున్నాం, కానీ దేశంలో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్నాయి, సుప్రీంకోర్టు వీళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు చాలామంది, మీరు చెప్పిన జోగి రమేష్ లేకపోతే వీళ్ళందరితో సహా.
అవును
అందువల్ల వీళ్ళలో దాదాపు అరడజన్ మంది నేను చూసా స్వయంగా కేసులు, వాటి అన్నింటిలో కూడా వాళ్ళు కొంచెం ప్రొటెక్షన్ మీద ఏదో ఒక విధమైన తాత్కాలిక రక్షణతో బయట ఉన్నారు. తర్వాత కూడా ఏదో విచ్చలవిడిగా చేసే అవకాశం మాత్రం ఏమి ఉండదు, కొంచెం జాగ్రత్తగానే చేయాల్సి ఉంటుంది. దానికోసం ఒక మొదటి మూడు నెలల పాటు జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా అచ్చం వీళ్ళని కాపాడడం, వీళ్ళ కోసం కొన్ని సెక్యూరిటీ, దీన్ని ఒక మెయిన్ మెయిన్ ఫోకస్గా పెట్టడం అది కూడా చేస్తున్నారు. అందుకని బట్ ఇన్ని చేసినా కానీ వర్మ ముఖ్యమైన విషయం చెప్తా, అతను ఉన్నాడు కదా బోరుగడ్డ అనిల్, ఈరోజు హైకోర్టు తీవ్రాతి తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది.
బోరుగడ్డ.
ఏ తమాషగా ఉందా, మీరు ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టేసి ఏదంటే అది పెట్టేసి అందరినీ అవమానించి ఇక్కడికి వచ్చి రక్షణ ఇమ్మంటే మేమెందుకు ఇస్తాం అని కూడా కోర్టు అతనికి తీవ్రంగా, మామూలు రాజకీయంగా మాట్లాడడం కాదు, న్యాయస్థానమే తీవ్రంగా అత్యంత అత్యంతలో ఆగ్రహం వెలిబుచ్చింది. అసలు మీరు క్వాష్ పిటిషన్ వేసుకోండి, ఇది నిలబడదనుకుంటే మాటి మాటికి బెయిల్ అడుగుతారండి మీరు, మీ మీ మీద వచ్చిన ఆరోపణలు తప్పు అంటే మీరు తప్పు, ఈ ఆరోపణలు తీసేయమని మీరు అడగాలి. బెయిల్ అడిగి దాని ద్వారా బయటికి పోదామని మీరు ట్రై చేస్తున్నారు, ఆ ప్రసక్తే లేదు. తప్పకుండా కఠినంగా శిక్షించాలి, ఎవరిని కూడా స్పేర్ చేయకూడదని మీరు ఇంతకుముందు కూడా చూశారు, ఒక కేసులో ఉపేక్షించేది లేదని చెప్పారు. కోర్టు ఏమి లీనియంట్గా ఏం లేవు కోర్టులు, అది న్యాయ వ్యవస్థ మీద కూడా మీరు కామెంట్స్ చేశారు అనేటటువంటి మాట కూడా వాళ్ళు అన్నారు. అందుకని ఈ కేసుల్లో మినిమం ప్రొటెక్షన్ కొంత కోర్టులు ఇస్తాయేమో కానీ తీవ్రమైన తప్పులు చేసిన వాళ్ళు, లేకపోతే ఇందాక మనం చర్చించిన లాంటి క్రిమినల్ అఫెన్సెస్, ఎకనామిక్ అఫెన్సెస్ చేసిన వాళ్ళు తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు. అలా కాకుండా అత్యుత్సాహంతో పెట్టారనుకోండి, అవి కొంత ఇప్పుడు అరవిందో అది కాకినాడది ఉంది, అది ఇంకా విచారణలోనే ఉంది, దాని మీద ఆ తీవ్ర స్థాయిలో లేదు.
అవును అవును
కాబట్టి వీటిలో తరతమ తేడాలతో నడుస్తుంది. మరీ ముఖ్యంగా బూతులు తిట్టి కుటుంబాలను కించపరిచి హద్దు మీరి వ్యవహరించిన వాళ్ళు, లేకపోతే రెచ్చిపోయి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళు, వాళ్ళు దానికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి మటుకు తప్పదు. అందుకోసమే అనిల్ అతని మీద, బోరుగడ్డ అనిల్ మీద కోర్టు చాలా తీవ్రంగా మాట్లాడింది. అంటే ఈ మధ్యలో నిజానికి అతని పేరు వేరే కేసుల వల్ల వెనక్కు పోయింది.
కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళకు పడేవి వాళ్ళకు పడుతుంటాయి.
అవును
ఇదంతా ఒక అధ్యాయం.
అవును.
చంద్రబాబు నాయుడు అందుకే స్పష్టంగా రెండు చెప్తున్నాడు, కక్ష సాధింపు చెయ్యను, కానీ ఎవరిని వదిలిపెట్టను.
<laughs>
సో ఎవరికి నచ్చిన అర్థం వాళ్ళు తీసుకోవచ్చు. యా.
సార్ సార్ ఏంటి డ్రగ్స్ అవసరం?